అమెరికాపై బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా ఆరోపణలు. అగ్రరాజ్యానికి తలొగ్గనందుకే పదవి కోల్పోయానన్న షేక్ హసీనా. మేడిగడ్డ డ్రోన్ కేసులో హైకోర్టులో కేటీఆర్, బీఆర్ఎస్ నేతల క్వాష్ పిటిషన్. ప్రతివాదులకు నోటీసులు జారీ. విచారణ నాలుగు వారాలకు వాయిదా. కవిత బెయిల్ పిటిషన్పై ఈడీ, సీబీఐకి సుప్రీంకోర్టు నోటీసులు. తదుపరి విచారణ ఆగస్టు ఇరవైవ తేదీకి వాయిదా వేసిన ధర్మాసనం. హైకోర్టుకి చేరిన ఐఏఎస్ స్మితా సబర్వాల్ వ్యవహారం. దివ్యాంగులపై స్మితా చేసిన ట్వీట్స్ పై హైకోర్టులో పిల్ దాఖలు. కరీంనగర్లో బీజేపీ హర్ ఘర్ తిరంగా. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. తుంగభద్ర డ్యాం ఆఫీసర్లతో అధికారుల సమీక్ష. వివరాలు తెలుసుకుంటున్న సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ అధికారులు. ఏసీబీకి చిక్కిన భారీ తిమింగలంతో అంటకాగిన లీడర్లు. భయాందోళనలో నిజామాబాద్ పట్టణ ప్రజనిధులు. ఓయూలో సమస్యలను పరిష్కరించాలని విద్యార్థుల నిరాహార దీక్ష. దీక్షకు అనుమతి లేదంటూ ఏబీవీపీ విద్యార్థుల అరెస్టు. హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో వికారాబాద్ బంద్. బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనలకు నిరసనగా దుకాణాల మూసివేత. భారీ వర్షాల కారణంగా ఉప్పల్లో నిలిచిపోయిన వాహనాలు. వరంగల్ హైదరాబాద్ రహదారిపై కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అద్దె బస్సు డ్రైవర్లు సమ్మె. నిలిచిపోయిన ముప్పై రెండు అద్దె బస్సులు. కొత్తగూడెం జిల్లా మణుగూరులో పంచాయతీ కార్మికుల సమ్మె. తమ సమస్యలు పరిష్కరించాలంటూ డిమాండ్. రాచకొండ పరిధిలో అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠా సభ్యులు అరెస్ట్. కోటి రూపాయల విలువైన హ్యాష్ ఆయిల్ స్వాధీనం. Tirupati multilevel car parking ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్. స్మార్ట్ సిటీ పనులకు శ్రీకారం చుట్టనున్న సీఎం చంద్రబాబు. విశాఖలో హీట్ పుట్టిస్తున్న ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. ఈవేళ సాయంత్రంలోగా అభ్యర్థిని ఖరారు చేసే ఛాన్స్. విజయవాడ ప్రసాదంపాడులో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన. భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. శ్రీకాకుళం జిల్లాలోని ఆలయాల్లో శ్రావణ మాస ప్రత్యేక పూజలు. మూడు నెలల తర్వాత ఊపందుకోనున్న శుభకార్యాలు.
తిరుమల ఘాట్ రోడ్లో టూ వీలర్లపై ఆంక్షలు. ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు మాత్రమే అనుమతి.